అందరికీ నమస్కారం. ఈ సినిమా Keshava Chandra Ramavath కేసీఆర్ అనే సినిమాలో నేను చేయడం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే కేసీఆర్ అనే పదం నాకు ఒక పేగుబంధంగా అనిపిస్తుంది. నేను బీఆర్ఎస్ లీడర్గా ఉన్నాను. కేసీఆర్ అనే ఒక పదం ఎమోషన్, ఒక వైబ్రేషన్. అలాంటిది కేసీఆర్ అనే ఒక కేసీఆర్కి మదర్ అని అనిపించుకోవడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన రాకేష్ గారికి, అంజీ గారికి, మా సి నేను దీనికంటే ముందు భీమదేవరపల్లి బ్రాంచ్ అనే సినిమా చేశాను. దాంట్లో అంజీ గారు ఇందాక మాట్లాడారు కదా, లీడ్ రోల్ చేశారు. నన్ను ఈ సినిమాకి రిఫర్ చేయడం జరిగింది. యాక్చువల్లీ thank you Anji గారు. ఎందుకంటే ఆ సినిమాలో హీరోయిన్ మదర్గా చేశాను. మదర్ క్యారెక్టర్స్కి చాలా బాగుంటారు అని అని రిఫర్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు లోహిత్ గారు చెప్పినట్టు నేను ఒక సెవెంటీ అబోవ్ మూవీస్ చేశాను. కానీ పలానా చోట ఒక చోటే కనిపించి వెళ్ళావక్క, ఇంకా బాగా ఉంటే బాగుండేది అని ప్రతి ఒక్కరూ అంటారు. మీకు క్యారెక్టర్స్ రాకపోవడం ఏంటి, ఎంత బాగా నటిస్తారు, మీకు ఇప్పటికి ఎప్పుడో లైఫ్ రావాలి అంటారు. కానీ ఒక ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో లైఫ్ వస్తుంది. అంటే కొంతమందికి లీడ్గా వస్తుంది, కొంతమందికి మదర్స్గా వస్తుంది, కొంతమందికి బామ్మగా వస్తుంది. మొన్న ఫేస్బుక్లో దేవి ప్రసాద్ గారు ఒక ఆర్టికల్ రాశారు. ఆర్టిస్టులందరికీ కూడా ఎబో ఫిఫ్టీ లైఫ్ వచ్చిన వాళ్ళే నైంటీ పర్సెంట్ పీపుల్ ఉంటారు. హీరోస్గా ఇంకా వాళ్ళు స్టార్ట్ చేయడమే హీరోస్గా స్టార్ట్ చేస్తారు కాబట్టి ఫిఫ్టీస్ ఎబోనే వస్తారు. బట్ నాకు ఫార్టీస్లోనే లైఫ్ వచ్చిందని అనుకుంటాను అనుకుంటున్నాను. ఇకపై మదర్ క్యారెక్టర్స్ రాకేష్ గారి సినిమాతో నిజంగా తెలంగాణ మొత్తం నన్ను లీడర్గా గుర్తిస్తారు కాబట్టి, ఈ సినిమా అందరూ చూశారు కాబట్టి నిజంగా ఆర్టిస్ట్గా కూడా నేను చాలా గర్వపడుతున్నాను. తెలంగాణ తల్లి అని పిలుస్తున్నారు. అంటే కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. తెలంగాణ తల్లి అని పిలుస్తుంటే నిజంగా చాలా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. Thank you, thank you so much. Anji గారు డ్యూయల్ రోల్ చేశారు డైరెక్టర్గా అండ్ కెమెరామెన్గా. రియల్లీ thank you అండి. మీ పేషెన్స్ మా అందరికీ కూడా స్ఫూర్తి. ఇంకా మా తమ్ముడు చరణ్ అర్జున్, చరణ్ అర్జున్తో కూడా ఒక అనుబంధం మాది. ఎందుకంటే మా సినిమాకి కూడా మ్యూజిక్ డైరెక్టర్ తమ్ముడే. మా సినిమా హిట్ అవ్వడానికి, భీమదేవరపల్లి బ్రాంచ్ హిట్ అవ్వడానికి కూడా మ్యూజిక్కే కారణం. సో ఇంకా ఇంకా ఎన్నో సినిమాలు పెద్ద డైరె పెద్ద మ్యూజిక్ డైరెక్టర్గా చేయాలని నేను కోరుకుంటూ ఆశీర్వదిస్తూ, రియల్లీ మనమందరం కూడా టీమ్గా ఇంకా ఇంకా ఎన్నో సక్సెస్లు పొందాలని కో అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నిజంగా మీ అందరి సపోర్ట్తోనే ఈ సినిమా ఇంత బాగా సక్సెస్ అయింది. Really thank you, thank you all.